దా బాబాయ్, పని మీద వచ్చినావు?
నరేష్ బాగున్నా? మీ దగ్గరికి వచ్చాను.
కూర్చో కూర్చో. ఏం పని మీద?
మీ దగ్గర కొంచెం పని ఉండి వచ్చాను. అంత బాగున్నారా పిల్లలు?
బాగున్నాం, మీరు బాగున్నారా?
బాగానే ఉన్నాం.
ఓకే, ఏంటి సంగతులు ఇంకా?
పిల్లగాళ్ళు అంతా మొత్తం బాగున్నారా?
అందరు బాగున్నారు బాగున్నారు.
ఇక్కడికే కొంచెం పని ఉండి వచ్చిన.
ఏం పని? బాగానే చాలా రోజుల తర్వాత వచ్చారు.
కొన్ని ఇబ్బందుల వల్ల మీ దగ్గరికి రావాల్సి వచ్చింది.
అయ్యో అవునా, ఏం ఇబ్బందులు?
కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి. ఒక 10,000 కావాలని వచ్చిన నీ దగ్గరికి.
ఓ 10,000 బాబాయ్, ఇప్పుడే తెచ్చిస్తా ఉండు, మళ్ళీ ఇస్తావు కదా ఏమంటే.
మళ్ళీ ఎమ్మటే తెచ్చిస్తాను 4-5 రోజుల తర్వాత.
ఓకే ఓకే, ఒక 2 నిమిషాలు కూర్చోండి, ఇంట్లోకి వెళ్ళి తీసుకుని వస్తా. ఇదిగో బాబాయ్, ఫస్ట్ వాటర్ తాగండి. ఇదిగో 10,000.
ఓకే, నేను 10 రోజుల తర్వాత మళ్ళీ తీసుకొచ్చిస్తా.
ఓకే బాబాయ్, జాగ్రత్త. Okay right.
ఏందన్నా బాబాయ్ వచ్చిపోతుండే ఏందన్నా?
ఏం లేదురా, హాస్పిటల్కి వెళ్ళాలంట, అడ్రస్ కావాల్సి అడిగిపోతున్నాడు ఎక్కడ అని తెలుసుకోవడానికి వచ్చిండు అడ్రస్ కొరకు.
అవునా? అవునా. వదిన వాళ్ళు బాగుర్రా అన్న?
అందరు బాగున్నారా?
పిల్లలు వదిన వాళ్ళు?
మంచిగానే ఉన్నారు తమ్ముడు, నువ్వు బాగున్నావా?
అవునా? బాగున్నా.
ఏం సంగతులు ఇంకా?
ఏం లేదన్నా, ఊరికనే వచ్చిన, కొంచెం అవసరం ఉండి.
అవునా, చెప్పు.
ఏం లేదన్నా, కొద్దిగా ఇల్లు టైట్గా ఉంది, కొద్దిగా ఒక 20,000 ఇస్తామని వచ్చిన.
నాకు కూడా అవసరం ఉన్నాయి మనీ, నేను కూడా చాలా ఇబ్బందులలో ఉన్నా తమ్ముడు. వాస్తవానికి నాన్న పొలం చేస్తుండు కానీ అవి ఎవరికి ఇస్తుండు ఏందనేది ఇంతవరకు మనకి ఎక్కడ ఒక్క రూపాయి కూడా లెక్క చెప్పలేదు. ఆ రూపాయి కూడా మనకి కనీసం ఇంతవరకు కూడా ఒక చిల్లు గవ్వ కూడా ఇవ్వలేదు. కనీసం ఇప్పటికైనా మరి ఇస్తాడో ఇవ్వడో కూడా తెలియదు. నాకు కూడా చాలా అవసరం ఉన్నాయి మనీ.
చూడన్న, ఈ ఒక్కసారి అర్థం చేసుకో నా బాధ.
లేవు తమ్ముడు, నాకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. నాన్న ఎప్పుడు వస్తాడు, నెల నెల మెడిసిన్స్ కానీ దానికని దీనికని మన దగ్గర డబ్బులు అడుక్కొని పోతాడు. నువ్వు ఇప్పుడు డబ్బులకు వచ్చినావు, నాకు కూడా డబ్బులు యాక్చువల్గా అవసరమే ఉన్నాయి.
నాన్న ఊరికే మనల్ని సతాయించి డబ్బులు తీసుకుంటా ఉంటాడు కానీ మనకి ఎప్పుడైనా రూపాయి ఇచ్చిన దాఖలాలు లేవు ఇప్పటి వరకు కూడా. అమ్మ ఎలాగో పోయిందిరా, ఇక నాన్న ఉన్నాడు, వస్తాడు పోతాడు, ఆ డబ్బులు తీసుకొని పోతాడు. ఇక నాన్న కూడా పోతే ఆ ఉన్న పొలం మనం చెరిసంగా పంచుకొని మన అవసరాలు తీర్చుకోవచ్చురా, మన పిల్లల్ని మంచిగా చదివించుకోవచ్చు, మన బాధలు పోతాయి.
అన్న నిజంగా చెప్పినావు, ఆయన వల్ల మనకి రూపాయి ఆదాయం లేదు. ఆయన వల్ల ప్రతి నెల ఇబ్బంది పడాల్సిందే వస్తుంది ఇద్దరం కూడా. ఆయన కూడా పోతే ఏదో ఉన్నదేదో అమ్ముకొని ఇద్దరం ప్రశాంతంగా మన ఈఎంఐలని అన్నీ క్లియర్ చేసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు అన్న. నాకు కూడా అదే అనిపిస్తుంది.
వస్తా అన్నాడురా, మన దగ్గర డబ్బులు లేవు, ఆయన వచ్చి మనల్నే డబ్బులు అడుగుతాడు, ఇంకా రాలేదు.
ఈరోజు వస్తా అన్నాడా?
వస్తా అన్నాడు.
మళ్ళా మళ్ళా ఇప్పుడు నువ్వు నీ దగ్గర లేవైతే నా దగ్గర లేవైతివి, ఇప్పుడు ఏం చేద్దాం మరి?
చూద్దాం, నాన్న వచ్చినాక మరి లేవని చెప్పేద్దాం, మనకు కూడా ఇబ్బంది ఉందని చెప్పేద్దాం.
సరే ఇద్దరం అదే చేద్దాం.
నువ్వు కూడా చెప్పేయి, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, పిల్లలు స్కూల్లో పంపించాలి, ఫీజులు కట్టాలని చెప్పేయి నువ్వు కూడా.
సరే అన్న,
నా దగ్గర అసలే లేవు, నువ్వు చూస్తున్నావు కదా.
సరే అన్న.
పెద్దోడా బాగున్నావారా?
బాగున్నా నాన్న,
పిల్లలు బాగున్నారా?
ఏదో అట్లున్నారు.
బడికి పోతున్నారా?
పోతురు, ఫీజు కట్టలే సార్, ఒకటే ఇబ్బంది పెడుతుండు రోజు.
అవునా? చిన్నోడా నువ్వు ఎప్పుడు వచ్చినవురా?
ఇందాకనే వచ్చిన నాన్న.
పిల్లగాళ్ళు బాగుందా?
బాగానే ఉర్రు.
చిన్నోడు సతాయిస్తుండగా స్కూల్కి పోతుండా?
పోతుండు.
ఏదున్నా ఈ నెల డబ్బులు అయితే కష్టం నాన్న, మా దగ్గర లేవు. ఉన్నాయి కాస్త కోస్తా, మొన్న మీ కోడలు అవసరానికి ఉంటే వాడుకుంది.
నా దగ్గర కూడా లేవు, నువ్వు నన్ను అడిగేవు మళ్ళా.
ఏదున్నా ఈ నెల ఏదో విధంగా సర్దుకోవాలి మీరే, కానీ మా దగ్గర అయితే వెళ్ళవు.
అయ్యా నేను డబ్బులకైతే రాలేదు లేరా. పొలాలు బాగానే పండిరా ఈ సంవత్సరం. ఏంది రేటు కూడా బాగానే వచ్చింది. ఏం మీరు కొద్దిగా ఇబ్బందులు ఉన్నారని సంగతి తెలిసి పిల్లగాళ్ళ ఫీజులు అవి కట్టుకోవాలి కదా, అందుకని డబ్బులు తీసుకొచ్చింది నాన్న. నువ్వు తమ్ముడు తీసుకోండి అయ్యా, తీసుకోండి.
అవునా నాన్న, మంచిగా పండిందా పంట?
అవునాయా? పర్వాలేదు
నాన్న మంచిలు తాగు.
నానా అన్నం తిందుపా.
పా నాన్న తిందు పా,
లే.
అయ్యా. ఇప్పుడు అనవద్దు ఏమొద్దులే కానీ మీకు డబ్బులు ఇచ్చిన నా కడుపు నిన్నట్టుంది నాన్న. నేనైతే పోయొత్తా, పిల్లగాళ్ళు మీరు జాగ్రత్త నాన్న.
తినిపో నాన్న.
ఇప్పుడే వద్దులే నాన్న, నేను ఇంటికాడ తింటాను.